అక్కేంటి ఇప్పుడు ఫోన్ చేస్తుంది?
అరే తమ్ముడు, ఆల్ the best రా. నా మాటలే మనసులో పెట్టుకోకురా, నువ్వు ఎలా అయినా సరే జాబ్ కొట్టాలి. సరే జాగ్రత్త రా.
Thanks అక్క.
ఆల్ the best రా, ఈ జాబ్ నువ్వు ఎలా అయినా కొట్టాలి.
బాగా ప్రిపేర్ అయ్యా, జాబ్ ఎలా అయినా కొడతారా?
ఇంకేం మైండ్లో పెట్టుకోకరా, జాగ్రత్త రా.
అక్క కూడా ఫోన్ చేసి ఆల్ the best చెప్పిందిరా, ఇంక బాధపడడానికి ఏముంటది.
సరే కానీ ఇందు కాల్ చేసిందా?
అరే నువ్వు ఆగరా, ఇవన్నీ మైండ్లో పెట్టుకోకరా, వీలైతే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేయ్.
ఫోన్ ఆఫ్ చేయడం ఎందుకు లేరా, దాని గురించి నేనేం ఆలోచించట్లేదు.
సరేరా జాగ్రత్త.
మిస్టర్ శ్రీకాంత్.
ఈ టైంలో ఫోన్ ఎవరు? బాబుల ఫ్రెండ్ అని నాకు కాల్ చేస్తున్నాడు.
అరే రమణ, ఎక్కడున్నారా?
ఇంటర్వ్యూకి వచ్చాను.
మీ బావ వైన్ షాప్ దగ్గర గొడవ అవుతుందిరా. షాప్ దగ్గర సీసాలన్నీ పగలగొచ్చాడు రా.
Mister Ramana.
Yes ma'am.